Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. మీ జాతకంలో కేతుగ్రహం బలహీనంగా ఉందని ఎలాంటి సంకేతాల ద్వారా ముందుగానే తెలుసుకోవచ్చు? కేతువును బలోపేతం చేయడానికి పాటించాల్సిన ముఖ్యమైన పరిహారాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరికైనా జాతకంలో నవగ్రహాల్లో కేతువు అనుకూలంగా లేకపోతే మూత్రపిండాల్లో రాళ్ళు సమస్య వస్తుంది. కిడ్నీ స్టోన్స్ ప్రాబ్లం వచ్చిందంటే జాతకంలో కేతు బలం తక్కువగా ఉందని అర్థం. కీళ్ల సంబంధమైన సమస్యలు వస్తున్నాయంటే జాతకంలో కేతు బలం తక్కువగా ఉందని అర్థం. వైరస్ రిలేటెడ్ డిసీజెస్ ఏ వస్తున్నా సరే జాతకంలో కేతు బలం తక్కువ ఉందని అర్థం. అలాగే లైఫ్ పార్ట్నర్ వల్ల కానీ, చిల్డ్రన్ వల్ల కానీ ఆకస్మికంగా ఎప్పుడూ ఏదో ఒక సమస్యలు వస్తూ ఉంటే జాతకంలో కేతుగ్రహం బలహీనంగా ఉందని అర్థం. నిరాశ నిస్పృహలు అకస్మాత్తుగా కలుగుతూ ఉంటే కేతువు డల్లున్నాడని అర్థం. సహజంగా చంద్రుడు వీకుంటే నిరాశ నిస్పృహ ఇవన్నీ వస్తూ ఉంటాయి. కానీ కేతువు బలహీనంగా ఉంటే అన్ఎక్స్పెక్టెడ్గా నిరాశ నిస్పృహ వస్తాయి. చంద్రుడికి కేతువుకు ఉన్న తేడా అదే. చంద్రుడు బలహీనంగా ఉంటే ప్రతిరోజు నిరాశ నిస్పృహతోనే ముందుకెళ్తూ ఉంటారు. కేతువు బలహీనంగా ఉంటే బాగా యాక్టివ్గా ఉంటూ ఒక్కసారిగా నిరాశ నిస్పృహ వస్తాయి. అన్ఎక్స్పెక్టెడ్గా ఒక్కసారిగా సడన్గా నిరాశ నిస్పృహ వస్తే జాతకంలో కేతు బలం తక్కువగా ఉందని అర్థం. అలాగే ఏ పని ప్రారంభించినా అన్ఎక్స్పెక్టెడ్గా ఏదో ఒక ఆటంకాలు వస్తూ ఉంటే జాతకంలో కేతు బలం తక్కువ ఉందని అర్థం. ఈ సంకేతాల ద్వారా ముందుగానే జాతకంలో కానీ రాశికి కానీ కేతు బలం తక్కువ ఉందని తెలుసుకోవచ్చు. అలాంటప్పుడు కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలి. వాటిలో ముఖ్యమైనది ఏంటంటే 7 ఆదివారాలు తెల్లవారుజామున సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి 70 ప్రదక్షిణలు చేయాలి. 7 ఆదివారాలు కూడా ప్రతి ఆదివారం 70 ప్రదక్షిణలు సుబ్రహ్మణ్య ఆలయంలో చేసి ఇంటికి వస్తే 7 ఆదివారాలు పూర్తయ్యేసరికి కేతుగ్రహం బలోపేతం అవుతుంది. కేతువు దోషం వల్ల వచ్చే సమస్యలు తొలగిపోతాయి. అలాగే పసుపు రంగులో ఉండే నిమ్మకాయలు ఒక 7 వీలైనప్పుడు మంగళవారం పారే నీళ్ళలో వదిలిపెట్టాలి. దానివల్ల కేతువు బలోపేతం అవుతాడు. తెలుపు రంగు నలుపు రంగులు ఉన్నటువంటి వస్త్రాలు, అంటే ఒక వస్త్రానికి తెలుపు నలుపు రెండు రంగులు ఉండాలి. అలాంటి వస్త్రాలు మంగళవారం పేదవాళ్ళకి దానం ఇస్తే కేతువు బలోపేతం అవుతాడు, కేతు దోషాలు తొలగిపోతాయి. పేదవాళ్ళకి మంగళవారం పూట ప్రారంభించి 43 రోజుల పాటు స్వీట్స్ పంచిపెట్టాలి. లేదా 43 రోజుల పాటు మంగళవారం ప్రారంభించి పేదవాళ్ళకి బనానాస్ అరటిపళ్ళు పంచిపెట్టాలి. ఇలా చేస్తే 44వ రోజు నుంచి కేతువు జాతకంలో కానీ రాశికి కానీ బలోపేతం అవుతాడు. వీలైనప్పుడల్లా నువ్వులు మంగళవారం పూట పారే నీళ్ళల్లో కొన్ని విడిచిపెడితే కూడా కేతువు బలోపేతం అవుతాడు. ప్రతిరోజు గణపతి దగ్గర కొబ్బరి నూనె దీపం పెట్టండి. ఇలా 43 రోజులు చేస్తే కేతువు బలోపేతం అవుతాడు. కాబట్టి మీ జాతకంలో కేతు బలం తక్కువగా ఉంటే ఈ సంకేతాల ద్వారా ముందుగానే తెలుసుకోండి. ఈ సమస్యల నుంచి బయటపడటానికి ఈ పరిహారాలు పాటించండి. కేతువును బలోపేతం చేసుకుని సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన సమస్త విషయాలను తెలుసుకోవాలనుకుంటున్నారా?
జ్యోతిష శాస్త్రపరంగా నవగ్రహ దోషాలున్నప్పుడు ఆ గ్రహ దోషాలు ఎలా ఉంటాయో ముందుగానే తెలుసుకోవాలనుకుంటున్నారా? 27 నక్షత్రాలకు సంబంధించినటువంటి విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? గ్రహాల పరంగా, నక్షత్రాల పరంగా, జ్యోతిష శాస్త్ర పరంగా ఉన్న రహస్యాలన్నీ తెలుసుకోవాలంటే మా Machiraju Bhakti Channel తప్పకుండా చూడండి. అలాగే మీ జాతక చక్రం పరంగా కానీ, మీ రాశి పరంగా కానీ సమగ్ర సారాంశము మీ ముందుకు మా Machiraju Bhakti Channel తీసుకొస్తుంది. కాబట్టి మా ఛానల్ చూడండి, జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన అన్ని రహస్య విషయాలను తెలుసుకోండి. మీ జీవితంలో ఎదురయ్యే అన్ని సమస్యలకు ఒక చక్కటి పరిష్కార మార్గం మా Machiraju Bhakti Channel. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.